హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు kakarakaya వెల్లుల్లి పల్లి కారం చేద్దాము. చాలా బాగుంటుంది, అసలు చేదే ఉండదన్నమాట kakarakaya ఇలా చేసి వండుకున్నామంటే. కాకరకాయలు తెచ్చి రెండు రోజులు అయింది. కాకరకాయలు వండాలంటే కొంచెం టైం అయితే పట్టిద్ది, అందులోనూ ఆయిల్ కూడా తప్పనిసరిగా ఎక్కువే పట్టిద్ది అనమాట kakarakaya అంటేనే. ఈ మధ్యన కూరగాయలకు కూడా చెట్ల మీద పాములు అవి కరుస్తున్నాయి అని చెప్పేసి చూసి తీసుకోవాలంటున్నారు. మొన్న మధ్యన టీవీలో అయితే టమాటాలకు కూడా పాములు కరుతున్నాయి అని, డాగులున్న కాయలు కానీ అలా మనకి హోలున్న కాయ కానీ తీసుకోవద్దని చెప్తా ఉన్నారన్నమాట. కాకరకాయలు కూడా అంతే అంటండి, కొంచెం కూరగాయలు అయితే చూసి తీసుకోవాలని చెప్తా ఉన్నారు. అయితే కాకరకాయలు అయితే ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి, చక్కగా ఈవెన్గా అన్నీ ఒకే సైజు ఉన్నాయి అన్నమాట. నేను కాయలుగా వండుదామని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత పండు అయితే పల్లి కారం వేసి చేయమని చెప్పారనమాట. అందుకని చెప్పేసి వెల్లుల్లి పల్లీలు వేసి కారం అయితే చేసి చేద్దామని చెప్పి నేను ఈ రోజైతే వండుతున్నాను అనమాట. ఈ విధంగా కాకరకాయలు వండామంటే ఇష్టం లేని వాళ్ళైనా తప్పనిసరిగా kakarakaya కూర ఇష్టపడతారండి. ముందుగా అయితే కాకరకాయలు అయితే వాటర్లో కడిగేసేసి ఈ విధంగా పీలు అయితే తీసుకోవాలి. ఇదిగోండి, నేనైతే పీలర్తో అయితే పీలు తీస్తున్నాను అనమాట. ఇలా పీలు తీయటం వల్ల కొంచెం అంటే గరి ఉంటుంది కదండి kakarakaya మీద, ఆ గరి తీయటం వల్ల కొంచెం వరకు అంటే కొంతవరకు మనకి చేదు అనేది తగ్గుతుంది. మొత్తం పాపైనా ఈ గరి తీయటం వల్ల కొంచెం అయితే తగ్గుతుంది అనమాట చేదు అనేది. ఈ విధంగా kakarakaya కూర చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. ఇలా గీరిన తర్వాత తొడియాలు తీసి వాటర్లో అయితే మళ్ళీ ఒక్కసారి సాల్ట్ వేసేసేసి కడిగి పెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్గా చక్రాలు వెళ్ళి ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రౌండ్గా కట్ చేసిన ముక్కలు ఒక దాకలో అయితే వేసుకోవాలి. బాండీలైనా దాకలైనా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత మనం మజ్జిగ ఉంటాయి కదండి, మజ్జిగ వేసుకోవాలి. పెరుగుంటే పెరుగు కూడా ఇట్లా మనం స్పూన్తో కలిపేసి ఇలా అయితే వేసుకోవచ్చు. తర్వాత పసుపు, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి, కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ అయినా పర్వాలేదు, నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. కొంచెం చింతపండు అండి. ఈ విధంగా చింతపండు పెడతాం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది ఇరుగుతుంది, అంత మనకి కూర కూడా చేదైతే అస్సలు ఉండదు. ఈ విధంగా మూత పెట్టేసేసుకొని మనం హైలో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకపెట్టుకున్న దాంట్లో చూడండి, ముక్కలు మునిగే వరకు కూడా నేను మజ్జిగతో పాటు కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇలా ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకొని పెట్టుకున్నామంటే మనకి ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇలా వంపేసేసేసి వాటర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పల్లీలు అయితే వేపుకుంటున్నాను అండి దాకులో అయితే. ఈ kakarakaya కూర పల్లీలు ఇంకా కొబ్బరి వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఈ విధంగా పల్లీలు అయితే ఆరబెట్టుకోవాలి. పొట్టు అయితే తీయవసరం లేదు, ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత తాలింపు దినుసులు వేసి కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు చీలికలుగా కట్ చేసుకోవాలన్నమాట ఈ కూరకి.
ఇది ఉల్లిపాయ వేసాం కాబట్టి మనకి రెండు రోజుల వరకే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు ఉండాలంటే ఉల్లిపాయ వేయకపోవటమే బెటర్ అనమాట. ఉల్లిపాయ వేయకుండానే మనం వండుకోవాలి. ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉండాలనుకుంటే టూ డేస్ వరకు అయితే ఉల్లిపాయ వేసుకోవచ్చు. చింతపండు కూడా నేను తీసేసాను చూసారా. చింతపండు తీసిన తర్వాత ఉడకపెట్టిన kakarakaya ముక్కలు అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకు అనేది కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పట్టిద్ది. మనం కాయలుగా ఫ్రై చేసుకున్నా ఇలా చక్రాలుగా కట్ చేసి కూర వండుకున్నా సరే ఆయిల్ అనేది తప్పనిసరిగా kakarakaya కూరకి ఎక్కువే పడుతుంది. నాకనేది ఈ kakarakaya ముక్కలు ఫ్రై అవ్వటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు పట్టింది. ఈలోపు మనం పల్లీలు అయితే ఆరపెట్టుకున్నాం కదా, దాంట్లోకి వచ్చేసేసి జీలకర్ర, ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇంకా వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం వేసుకుంటాం అన్నమాట ఈ కారానికి. ఇక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇవన్నీ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కారం అండి, కారం వచ్చేసి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. మనం kakarakaya కారం అంటున్నాం కాబట్టి కారం ఎక్కువే పట్టిద్ది. కాకపోతే ఎవరు తినేటట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. ఉప్పు ఉప్పు కూడా వేసాను. ముక్కల్లో మనం వేసిన ఉప్పు ముక్కలకైతే పట్టదు కాబట్టి మనం ఇక్కడ ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. ఎక్కువే పట్టిద్ది ఎందుకంటే కారంకి. ఇట్లా మిక్సీ అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలు అనేది ముందుగా మిక్సీ వేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ అయితే పట్టుకోవాలి కారపొడి. ఈ kakarakaya కారం అనేది వేడన్నంలోకి చాలా బాగుంటుంది. మనకి కొంచెం హెల్త్ బాగున్నప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, కొంచెం కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఈ kakarakaya ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా అయితే కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి ముక్కల్ని. kakarakaya ఇప్పుడు వరకు తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇంట్రెస్ట్గా అయితే తింటారు. మళ్ళీ మళ్ళీ కూడా చేయమని అడిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ విధంగా ట్రై చేసి. ఇక ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారం అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు మనం వేపుకొని పక్కన పెట్టుకోవటం అనమాట. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు అయితే వేసాం కాబట్టి టూ డేస్ వరకు ఉంటుంది. ఉల్లిపాయ వేయకుండా అయితే వారం పైనే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.